ఢిల్లీ పైన వేసేటువంటి దండోరా ఈ దేశానికి దశను దిశను చూపించిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ ను ఇవాళ గాంధీని వేయొద్దనేది మా నినాదం కాదు. గాంధీతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కూడా వేయాలి. చరిత్ర ఎవరైతే నిర్మించారో ఆ చరిత్ర నిర్మించిన ఆనవాళ్లు మూలం బాబాసాహెబ్ అంబేద్కర్. ఆర్బీఐకి సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్, అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్, అడుగులకు ప్రాణం అంబేద్కర్, కవితకు మార్గం అంబేద్కర్. మా బళ్ళు టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా బళ్ళు టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారుకు టార్చ్ అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్.
బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్.
భూములను పంచితే అంబేద్కర్, బువ్వకై పోరితే అంబేద్కర్, పరిశ్రమల వాటర అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు
మార్గం అంబేద్కర్.
కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుడ అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవతవాది అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్,
భవితకు మార్గం అంబేద్కర్.
మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువు జాడ అంబేద్కర్, మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువు జాడ అంబేద్కర్, ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు
మార్గం అంబేద్కర్.
బడుగులకు ప్రాణం అంబేద్కర్,
భవితకు మార్గం అంబేద్కర్.
భూములను పంచితే అంబేద్కర్, భూవకై పోరితే అంబేద్కర్, పరిశ్రమల వాటర అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భవితకు
మార్గం అంబేద్కర్.
ప్రాణం అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్.
అట్లాంటి బాబాసాహెబ్ ను కరెన్సీ నోట్లపై ముద్రించాలని డిమాండ్ చేస్తూ మార్చి 26న వందలాది మంది కవులు, కళాకారులు చలో ఢిల్లీకి వెళ్దాం, 18 రాష్ట్రాల నుంచి ఆ కార్యక్రమాన్ని కదిలొస్తా ఉండ్రు. గౌరవనీయులు పెద్దలు, రాజ్యసభ సభ్యులు, మరి మా అన్న ఆర్ కృష్ణన్న, అనేక మంది ప్రముఖులు ఆ కార్యక్రమానికి వస్తా ఉండ్రు. వారి నాయకత్వాన్ని వాళ్ళ పోస్టర్ ఆవిష్కరణ చేయడం సంతోషపడుతూ తెలంగాణ నుంచి, ఏపీ, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి కవులు, కళాకారులందరూ కూడా తరలి రావాలని చెప్పి పిలిపిస్తూ జోహార్ మహాత్మా పూలే, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి అణగారిన కులాల ఐక్యత, ఆర్ కృష్ణన్న నాయకత్వం.
ఈనాడు ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని పెద్దలు అన్నగారు ఆర్ కృష్ణన్న గారు, అలాగే సోమన్న గారు వారి మరి ప్రోద్బలంతో ఢిల్లీ మీద మన కళాకారులు అందరూ వచ్చి మన ఎంపీలు, అనేక మంది ఎంపీల సమక్షంలో ఈ యొక్క వాయిస్ ని సుప్రీంకోర్టు మన పార్లమెంట్ దాకా వినిపిద్దామనే వారి ప్రతిపాదనని మరి ఇవాళ అంబేద్కర్ ఫోటో సాధన సమితి అధ్యక్షులు జరిపోతుల పరశురామ్ గారు, అలాగే సలహాదారు మేము, మా కమిటీ అంతా కూడా మరి వీరిని అభ్యర్థించిన వెంటనే ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నందుకు వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మార్చి 26 జరుగుతుంది కాబట్టి అందరూ విచ్చేసి అన్నగారి నేతృత్వంలో ఆ కార్యక్రమం జయప్రదం చేస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మా ఉద్యమానికి అన్ని విధాలుగా ముందుంటూ ఒక సందర్భంలో 20 మంది అక్కడికి వెళ్తే రూమ్ దొరకకపోతే అన్న ఇంట్లోనే 20 మందిని ఉండడం జరిగింది. అంత కృతజ్ఞతవాది మమ్మల్ని అనునిత్యం నడిపిస్తున్నటువంటి మా అన్నగారు ఎవరిని పిలిచినా కూడా వస్తారో రారో కానీ మా ఆర్ కృష్ణన్న అణగారిన వర్గాల ప్రజలు ఎక్కడైతే ఉంటారో, అణగారిన వర్గాల లీడర్లు ఎక్కడ ఉంటారో వారికి బాధ్యతగా ఉన్నటువంటి మా అన్న ఆర్ కృష్ణ గారు మాట్లాడాల్సిందే.
చలో ఢిల్లీ ప్రోగ్రాంకు వాల్ పోస్టర్ ఆవిష్కరించిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఫైటర్ యుద్ధవీరుడు మన పరశురాం గారికి, అదేవిధంగా మన పేదల గొంతుక తోటి చైతన్యం, ప్రజలను చైతన్యం, బహుజనులను చైతన్యం చేస్తున్నటువంటి ఏపూరు సోమన్న గారికి, ఎప్పుడు ఈ ఉద్యమానికి అండగా ఉండే ఆళ్ళ రామకృష్ణ గారికి, మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న వేదిక కింద ఉన్న మిత్రులందరికీ పేరు పేరున స్వాగతం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళిత బహుజనుల యొక్క గొంతుక కాదు, పరివర్తకుడు, సామాజిక పరివర్తకుడు, విప్లవ నేత, ప్రపంచ మేధావి ఆయన అంబేద్కర్ ఫోటోను కరెన్సీ మీద ముద్రించాలని పరిశ్రమ ఆధ్వర్యంలో చాలా రోజులుగా పోరాడుతున్నాడు. ఇప్పటికే అది కేంద్ర ప్రభుత్వం దృష్టికి సీరియస్గా వచ్చింది. అందరం పార్లమెంట్లో కూడా మాట్లాడుతున్నాం. ఈ దఫా నేను పార్లమెంట్లో జీరో అవర్లో దాన్ని మాట్లాడతా, డిసైడెడ్. కాబట్టి దీని ప్రోగ్రామ్ను మార్చి 25న జరిగే 26న జరిగేటటువంటి ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున కళాకారులు బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ, మన అనుకూలులు అందరూ, ఈ వర్గాల యొక్క అభివృద్ధిని కాంక్షించేటటువంటి వారందరూ ఆ రోజు రావాలి, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మహాత్మా అంబేద్కర్, గాంధీకి ఎట్లయితే మహాత్ముడు వచ్చిండో అంబేద్కర్ కూడా మహాత్ముడు వాడుకలోనికి రావాలి. మనం యుగ సంధికర్త అంటే యుగాన్ని నుంచి, అంటే కర్మ సిద్ధాంతాన్ని మొదట సవాల్ చేసినటువంటి మహనీయుడు. అంటే రాజ్యాధికారంలో కానీ చదువు బ్రహ్మరాత తలరాత అన్నారు. రాజ్యాధికారం అంటే అప్పుడు అధికారం కూడా తలరాత అన్నారు. కానీ ఈ రెండింటిని తిప్పి మన యొక్క అవకాశాలు ఇస్తే అందరూ కూడా అధికారంలోకి వస్తారు, అందరూ కూడా చదువుకుంటారని కర్మ సిద్ధాంతాన్ని సవాల్ చేసినటువంటి మొదటి సామాజిక పరివర్తకుడు అంబేద్కర్. అట్లాంటి మహానుభావుని వల్ల ఈరోజు మానవుని యొక్క శక్తియుక్తులు, సగం జనాభా యొక్క శక్తియుక్తులు సమాజానికి ఉపయోగపడకుండా గతంలో నాగలు కొట్టే కాడ, పారబట్టి దగ్గరగా, మట్టి మోసే దగ్గర ఉంది. ఎప్పుడైతే అంబేద్కర్ కర్మ సిద్ధాంతాన్ని సవాల్ చేసి అవకాశాల కోసం రిజర్వేషన్లు పెట్టిండో, ఆ రిజర్వేషన్లు పెట్టిన తర్వాత తట్టా పార మోసినటువంటి చేతులు కలం పెట్టి సంతకం పెడుతున్నాయి. తట్టా చేసినటువంటి మన జాతులు పెద్ద సైంటిస్టులు అవుతున్నారు, పెద్ద పరిపాలకులు అవుతున్నారు. సమాజంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఇక్కడ పెట్టినటువంటి బానిస సంఖ్యలను తెంచుకొని ఈ పేద కులాలు స్వేచ్ఛగా వాళ్ళ యొక్క ఆలోచనను పరవడిల్లు చేసి పరవశింపజేసి ఈ సమాజ ప్రగతికి, సమాజ వికాసానికి ఉపయోగపడుతున్నాయి. అందుకే భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల్లో ఒక అగ్రదేశంగా సరసన నేరుస్తుంది. కొన్ని రోజుల భారతదేశం ఇప్పుడు మన కులాల కారణం పూర్తి స్వతంత్రం వచ్చిన తర్వాత చేస్తే, ఇంకా అవకాశాలు కలుగజేస్తే నంబర్ 1 దేశంగా ఈ దళిత బహుజనులతోటి సాధ్యమది. కాబట్టి అంబేద్కరు సామాజిక విప్లవకారుడు, సామాజిక పరివర్తకుడు. కాబట్టి ఆయన ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించవలసిన, కరెన్సీ నోట్లపై ముద్రిస్తే ఆ పార్టీల యొక్క ప్రభుత్వాల యొక్క గొప్పతనాన్ని బయటపడుతుంది తప్ప వాళ్ళకు ఏ లోటు రాదు. ఒక సామాజిక ఆఫ్రికాలో నెల్సన్ మండేలా, ప్రపంచంలో అనేక దేశాలు అబ్రహాం లింకన్, అనేక మంది అట్టడుగు వర్గాల వారికి అధికారం ఉంచి వాళ్ళు ఈ సమాజం లోపల పరివర్తన తీసుకొచ్చారు. అట్లాంటి మహానుభావుడు 80% ప్రజలకు మానవ హక్కులు కల్పించి, వాళ్ళకు విద్యా హక్కులు కల్పించి, సమాజంలో విజ్ఞాన స్రవంతిని పొంగించినటువంటి మహానుభావుడు, మట్టిలో మాణిక్యం, బంగారు కణిక మన డాక్టర్ అంబేద్కర్ యొక్క ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రాంకు ప్రతి ఒక్కరు రావాలి, విజయవంతం చేయాలి. పరశురాం పట్టువదలని విక్రమార్కుడు ఎంత పట్టువదలని అంటే నేనే ఆశ్చర్యపోతా. ఏడ తింటున్నాడు ఢిల్లీలో పోతే మేము ఇప్పుడు అష్ట కష్టాలు పడతాం. నేనే ఇప్పుడు అంటే ఒక కాటర్ వచ్చి ఇబ్బంది లేదు, కానీ చాలా కష్టాలు పడ్డాం. నేను 1984లో రైల్వే ప్లాట్ఫారం 78లో రైల్వే ప్లాట్ఫారం మీద యూనివర్సిటీకి 50 మంది పోయి అంత ఇబ్బంది ఉంటుంది. అటువంటి చోట్ల మన పరశురాము ఏటికి ఎదురేది ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చాడు. తప్పనిసరి ఫలప్రదమవుతుంది, విజయవంతమవుతుంది. విజయం తొందరలో చూస్తామని చెప్పి కాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.